సో హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ వీడియో, చాలా మంది చంటి పిల్లలకి ఈ దిష్టి తారాలని లేకపోతే దిష్టి తాడులని కడుతూ ఉంటారు. అది ఒక ఏదో ఒకటి కడుతూ ఉంటారు. కొంతమంది కనిపించిన వాళ్ళందరి చేత ఇలాంటివి పిల్లల మెడలో వేసేస్తూ ఉంటారు. అలాగే మొలతాడికి కూడా కట్టేస్తూ ఉంటారు, లేకపోతే ఇలా భుజానికి కట్టేస్తూ ఉంటారు. అయితే సందాకని సందులని ఇలాంటి మన నమ్మకంతో కడుతూ ఉంటాం, పిల్లలకి దిష్టి తగలకూడదని నల్లదార లాంటివి కడుతూ ఉంటాం. అయితే కొంతమంది ఇలా కట్టడం వల్ల కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కూడా నేను విన్నానండి, అందుకే ఇక్కడ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మెడకి మనం ఇలా పిల్లలకి దారం కడతాం కదా, కొంతమంది మరీ ఇలా టైట్గా ఇక్కడ కట్టేయడం వల్ల పిల్లలు అంటే పెరుగుతూ ఉంటారు. ఇలా పెరిగినప్పుడు బాగా టైట్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోయిన రోజులు చాలా మంది ఉన్నాయి, అదొకసారి చూసుకోండి. అలాగే దానితో పాటు చాలా మంది తాడులు కట్టిన తర్వాత వాటిని ఖచ్చితంగా మీరు 10 డేస్కో 15 డేస్కో లేకపోతే కనీసం 15 డేస్కి 15 డేస్కి అమావాస్య పౌర్ణాలకు మారుస్తూ ఉంటారు. కొంతమంది అలాగే వదిలేస్తారు నెలల తరబడి. అది బాగా చీకిపోయి బాగా తెల్లగా అయిపోయి మన పిల్లలు సైలెంట్గా ఉంటారా, మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి నోట్లో పెట్టుకొని అని చప్పరిస్తూ ఉంటారు. దాని మీదే మనం స్నానాలు చేపించేస్తూ ఉంటాం. సో సోప్ వాటర్, పౌడరు, క్రీములు అన్ని దాని మీద పూసేస్తూ ఉంటాం. అదైతే వాళ్ళు నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. మరి పిల్లలకి మోషన్స్ అయినాయి, పిల్లలకి ఇది వచ్చింది అది వచ్చింది అంటే మరి రాకుండా ఎలా ఉంటుందండి ఇలాంటి మిస్టేక్స్ చేసినప్పుడు? సో పిల్లలకి తాడు కట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే చాలా మంది చేతికి దిష్టి పూసలు వేసేయడం, లేకపోతే చేతికి నల్ల తాడులు కట్టేయడం చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, పిల్లలు ఇది పెట్టుకొని ఇలా ఇలా లాగుతూ ఉంటారు, మీరు చూసే ఉంటారు కదా. అలాంటప్పుడు కొంతమందికి పూసలు తెగిపోయి వాళ్ళ గొంతులో అడ్డుపడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో దయచేసి ఇలాంటివి వేయకపోవడమే మంచిదండి. ఇదివరకు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. కాస్త ఏజ్ అనేది వచ్చిన తర్వాత పిల్లలు మ్యాక్సిమం చేతులు నోట్లో పెట్టుకుంటూనే ఉంటారు. కొంతమంది అయితే ఏకంగా కాళ్ళు కూడా నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, మీరు చూసే ఉంటారు, ఒకసారి గమనించుకోండి. అందుకే ఇప్పుడు చాలా మంది వెండి బ్యాంగిల్స్ లాంటివి కూడా వేసేస్తున్నారు పిల్లలకి. సో ఇలా చేతికి కట్టినప్పుడు కానీ మెడలో వేసినప్పుడు కానీ ఇలాంటివి మీరు ప్రాపర్గా చూస్తూ ఉండాలి, అలాగే మారుస్తూ ఉండాలి. సో ఇలాంటి మిస్టేక్స్ అనేవి చాలానే జరుగుతాయండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం అలాంటి వాటిని కట్టకుండా ఇప్పుడు ఈవెన్ కాటుకు కూడా పిల్లలకి పెట్టనివ్వట్లేదు డాక్టర్స్. కాటుకు పెట్టేయడం, ఎక్కువ ఎక్కువ పౌడర్ కొట్టేయడం ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ కళ్ళల్లోకి, చెవుల్లోకి, ముక్కుల్లోకి దుమ్మెళ్ళిపోతుంది, ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, ఆ కెమికల్స్ అంతా వెళ్ళిపోతాయని చెప్పి చాలామంది డాక్టర్స్ అసలు అవి కూడా వాళ్ళు పెట్టనీయట్లేదు. సో దయచేసి మీకు నమ్మకం ఉంది ఇలా వేస్తామన్నప్పుడు చూసుకుంటూ ఉండండి. నేను కూడా వేస్తానండి, మా బాబుకి హనుమాన్ లాకెట్ వేస్తాను. సో దాన్ని బట్ ఆ తాడు చేంజ్ చేస్తూ ఉంటాను. పిల్లడు నోట్లో పెట్టుకునే వీలు ఉండకూడదని మరీ పీక కట్టేయడం, లేకపోతే బాగా బారుగా కట్టేయడం లాంటివి చేయొద్దు. బాగా బారుగా కట్టేస్తే ఏమవుద్దంటే అది వెళ్ళి దేనికో దానికో ఇరికించుకుంటారు, బొమ్మలకో దేనికో దానికో ఇరికించుకుని గబుక్కుని అది రాలేదని చెప్పి వెనక్కి లాగడంతో సో మెడ వాళ్ళకి ఇదయ్యే ఛాన్సెస్ కూడా చాలానే ఉంటాయండి. ఒకసారి చూసుకుంటే మంచిది. అలాగే మొలతాడికి వేస్తూ ఉంటారు, మొలతాడికి కట్టాం కదా అని చెప్పి మూటలు మూటలు కట్టేస్తూ ఉంటారు. అలా కట్టడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, ఆ మొలతాడు బాగా టైట్ అయిపోయి తిన్నది సరిగా అరక్క వామిటింగ్స్ చేసుకోవడమో లేకపోతే పొట్ట నొప్పి రావడమో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం పెద్దగా పట్టించుకోము. సో పొట్ట నొప్పి వచ్చేస్తుంది, మందులు పోసేస్తాం, ఇంకేదో ఇంకేదో పోసేస్తాం. సో పిల్లాడికి ఇది కట్టడం వల్ల ఏమైనా టైట్ అయిందా, లేకపోతే దాంట్లో ఏదేదో వేస్తారు కదండి, వేసిన మూలికలో ఆకులో అలాంటి వాటి వల్ల ఏమన్నా వాడికి అక్కడ మంటగా ఉందా, దురదగా ఉందా, ఇలాంటివి కూడా ఉంటాయి. ఒకసారి గమనించుకోండి. చాలా చిన్న విషయాలైనా సరే కొంతమంది అంత పర్టికులర్గా పట్టించుకోలేరని నేను ఇక్కడ వీడియో చేస్తున్నానండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమైనా మర్చిపోతే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మిగతా మదర్స్ అందరికీ కూడా యూజ్ అవుతుంది. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.